కరీంనగర్లోని ఆర్యవైశ్య భవనంలో ఏర్పాటు చేసిన భగవద్గీత పఠనం కార్యక్రమం ఘనంగా కొనసాగింది. లోక కళ్యాణార్థం అందరూ సంతోషంగా ఉండాలని, శాంతి చేకూరాలని కోరుతూ భగవద్గీత పఠనం చేయడం జరుగుతుందన్నారు. 4 వేదాలు చదివితే 4 వేదాలు చదివినంత పుణ్యం లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాదు జగద్గురు లలితాంబిక స్వరూప్ మఠం నిర్వాహకులు సంపూర్ణ నందగిరి స్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో పుణ్యమని పేర్కొన్నారు. బండ సత్తయ్య గణేష్ గీతా భక్త సమాజం అత్యధికులు మాట్లాడుతూ వైశ్య భవనంలో 1000 మంది భగవద్గీత పఠనాన్ని చేయడం చాలా సంతోషకరమన్నారు. 2000 పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మరి చక్కగా శ్రీ మలయాళ సద్గురు గీతా మందిర సన్యాస మఠం, శ్రీ దయానంద భక్త గీతా సమాజం అటువంటి వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు భగవద్గీత 1000 మందితో వారాయన పెట్టున్నారు. మరి ఇప్పటికే 1000 మంది దాటి వచ్చున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా మరి ఈ కమిటీ వారు సంగ్రహంగా అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి గీత ఇది ఎందుకు పెట్టాలి ప్రశ్న వస్తుంది. అంటే మానవులందరికీ కూడా కావలసిందేమిటి? శాంతి. శాంతి అన్నది ఏ అంగడిలో దొరకదు. అందుచేత ఎక్కడైనా అన్ని రకాల వస్తువులు ఉంటాయి కానీ శాంతి ఒక పావు కిలో ఇమ్మంటే ఎవ్వరూ ఇవ్వలేరు. నభూతో నా భవిష్యత్తు, ఇంతవరకు ఇవ్వలేదు, ఇక మీద ఇవ్వబోరు. అటువంటి ప్రతి వారికి మరి లోక కళ్యాణార్థం చేస్తున్న ఈ కార్యక్రమము అందరికీ శాంతి వాతావరణము కలగడానికి, అది శాంతి సుఖమే కోరుకుంటారు ప్రతి వారు కూడా.
లలిత సహస్రనామ పారాయణం చేయటాని కొరకు మన కొమరవెల్లి వెంకటేశం గారు, రాజమల్ల ఆంజనేయులు గారు తదితరులు ఒక 10 మంది కమిటీ సభ్యులు కలిసి కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పేసి వారి యొక్క కోరిక మేరకు శ్రీ మలయాళ సద్గురు గీతామందిర మఠం అధ్యక్షులైనటువంటి ఒక పీఠాధిపతులు శ్రీ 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 విష్ణు సేవానందగిరి స్వామి యొక్క అనుమతితో ఈరోజు అనగా 28/12/2025 రోజున ఒక 1000 మందితో భగవద్గీత పారాయణ చేయాలి, లలిత సహస్రనామ పారాయణ చేయాలి, ఒక 2000 పుస్తకాలు లలిత సహస్రనామాలు, లలిత శివ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇతర సహస్రనామాలతో కలిగినటువంటి ఒక పుస్తకాలను కూడా అమూల్యంగా వాళ్ళందరికీ కూడా అందించాలనేటువంటి ఒక మంచి భావనతోటి వాటిని ఇవ్వడంతో వారు చదువుకొని పునీతులు కావాలనేటువంటి ఒక భావనతోటి ఆ 2000 పుస్తకాలు వితరణ చేయడం జరుగుతున్నది. ఇంతకు పూర్వం పోయిన గత సంవత్సరం కూడా 7/7/2024లో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సంవత్సర కాలం జరుగుతున్నది కదా అని చెప్పేసి అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పేసి ఒక 100-125 మంది మనకు సహకరించినటువంటి ఒక దాతలు కూడా వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు.